ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా మరోసారి టాస్ ఓడిపోయింది. టాస్ గెలిచిన బెన్ స్టోక్స్ బ్యాటింగ్ ఎంచుకున్నారు. అయితే ఈ మ్యాచ్లో మాత్రం ఇంగ్లాండ్ జట్టు ఎలాంటి దూకుడు ప్రదర్శించకుండా మెల్లగా రన్స్ చేస్తూ వికెట్ను కాపాడుకుంటోంది. మ్యాచ్ మొదలై పది ఓవర్లు గడిచినా కూడా టీమిండియా ప్లేయర్లు ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. దాంతో శుభ్మన్ గిల్ నితీష్ రెడ్డిని బరిలోకి దించాడు. కెప్టెన్ తనపై ఉంచిన నమ్మకాన్ని నితీష్ ప్రూవ్ చేసుకున్నాడు. ఓపెనర్లు జాక్ క్రాలే, బెన్ డకెట్ను వెంటనే పెవిలియన్కు చేర్చాడు. అయితే నితీష్ బౌలింగ్ని కెప్టెన్ శుభ్మన్ గిల్ తెలుగులో అభినందించాడు. బాగుందిరా మామ అంటూ శుభ్మన్ గిల్ నితీష్తో అనడం స్టంప్ మైక్లో రికార్డైంది. కెప్టెన్ తెలుగులో మాట్లాడడంతో ఫ్యాన్స్ అంతా సంబరపడిపోతున్నారు. ఇంగ్లాండ్తో జరుగుతున్న ఈ టెస్ట్ సిరీస్లో తొలి టెస్ట్ మ్యాచ్లో నితీష్ను ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకోలేదు. రెండవ టెస్ట్ మ్యాచ్లో మాత్రం ఆల్రౌండర్గా టీంలోకి వచ్చాడు. కానీ రెండు ఇన్నింగ్స్ కలిపి కేవలం రెండు పరుగులు మాత్రమే చేశాడు. బౌలింగ్ పరంగా కూడా మంచి ప్రదర్శనను కనబరచలేకపోయాడు. దాంతో మూడవ టెస్ట్ మ్యాచ్లో నితీష్ ఉంటాడా లేదా అన్నది డౌట్ మొదలైంది. కానీ కెప్టెన్ గిల్ మాత్రం తన టీమ్మేట్పై నమ్మకంతో ఉంచి మూడవ టెస్ట్ మ్యాచ్లో ప్లేయింగ్ లెవెన్లోకి నితీష్ పేరును కూడా చేర్చాడు. అలా కెప్టెన్ తనపై ఉంచిన నమ్మకాన్ని నితీష్ ప్రూవ్ చేసుకుని బౌలింగ్ పరంగా మంచి ప్రదర్శనను కనబర్చాడు.